Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? ప్రభు యొక్క మహాకృపలో చాలా రోజుల తర్వాత మీ మధ్యన ఇలా మాట్లాడడానికి ప్రభు కృపనిచ్చినందుకు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఇలా మాట్లాడాల్సిన యొక్క సందర్భం వచ్చినందుకు మాత్రం చాలా బాధపడుతున్నాను. దైవ సేవకులు ప్రకాష్ గంటెల గారు ప్రభు నన్ను నిద్రించారు. ఈ విషయం క్రైస్తవ సమాజం అంతటికీ ఇప్పటికే చాలా వరకు అందరికీ తెలిసింది. ఎందుకో తెలియదు, ప్రభు యొక్క సమయం సమీపించే కొలది దైవ సేవకులందరూ ఒక్కొక్కరిగా వారి యొక్క జీవిత కాలాన్ని ముగించుకుని వెళ్తూ ఉన్నారు. ప్రభు యొక్క పనిలో ఎంతో శక్తితో వాక్యాన్ని అందించిన సేవకులు. ఏ మిషనరీ, ఏ డొనామినేషన్ ఇది కాదు మనకు కావాల్సింది. వాక్యం అందించే సేవకులు మన కళ్ళ ముందు కనుమరుగైపోతున్నారు. నా ప్రియ క్రైస్తవ జనామా, ఒక్కసారి ఆలోచించు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎంతవరకు చదివి ఇలాంటి సేవకులందరూ చెప్తున్న వాక్యాన్ని ఎంతవరకు మన గుండెల్లో దాచుకోగలుగుతున్నాం? రానున్న యొక్క దినాల్లో క్రైస్తవ జీవితం ఏ రీతిగా మారిపోతుందో ఎవరికీ తెలియదు. బోధించే సేవకులు ప్రభు యొక్క సన్నిధానానికి వెళ్ళిపోతూ ఉన్నారు. సిద్ధపడవలసిన క్రైస్తవ సంఘం చల్లారిపోతూ ఉన్నాయి. ఒక్కసారి సేవకుల యొక్క మరణం మన జీవితాన్ని ఉజ్జీవింప చేసుకోవాలి. ఇది ఖచ్చితం. ప్రతి ఒక్క సేవకుల్ని, ప్రతి ఒక్క సంఘాన్ని, విశ్వాసిని ఒక క్రైస్తవురాలుగా నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే మంచి సేవను సేవ చేసి ఆయన యొక్క పరుగును కడముట్టించడానికి ప్రభు ఇచ్చిన సహాయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మరి దైవ సేవకులు ప్రభు యొక్క సేవలో ఎంతగానో ముందుకు సాగిన యొక్క సేవకులు కనుక వారి యొక్క ఆశయం, వారి ఆలోచనలు ఎన్నో ఉంటాయి. వారు వెళ్ళిపోయినా అవి ఖచ్చితంగా నెరవేరాలి. కాబట్టి వారి కోసం, వారి కుటుంబం కోసం మనందరం ప్రార్థన చేద్దాం. Praise the Lord. Thank you.